అంతర్జాతీయ కుమార్తెల దినోత్సవ శుభాకాంక్షలతో. ఆడపిల్ల లేని ఇల్లు చందమామ లేని ఆకాశం ఒకటే. అందుకే ప్రతి ఇంటిలో వెన్నెలలా ఓ కూతురు ఉండాలని అంటారు పెద్దలు. కానీ పురాతన కాలం నుంచి అబ్బాయి పుడితే ఒకలాగా, అమ్మాయి పుడితే మరోలా చూసే అలవాటు మన దేశంలో ఉంది. ఇప్పటికీ కొడుకులను ఎక్కువ చేసి మాట్లాడే సాంప్రదాయం కొనసాగుతుంది. కానీ ఈ తరం ఆడపిల్లలు మేమేమి తక్కువ కాదని, కొడుకులతో సమానమే అని, ఏ రంగంలోనైనా వెనకడ బోమని ఆడపిల్లలు నిరూపిస్తున్నారు. అటు ఇటు అన్నింట నువ్వే జగమంతా వెలుగులు పూస్తావు వెళ్ళే దారంతా అంటూ ఓ సినీ గేయ రచయిత స్త్రీ గొప్పతనాన్ని పాట రూపంలో వివరించారు. మహిళలు అడుగడుగని రంగం లేదు, సాధించని కొలువు లేదు. అటు జన్మనిచ్చిన వారి కలలను, ఇటు తమ లక్ష్యాలను సాధించుకుంటూ వన్నె తెస్తున్నారు ఆడపిల్లలు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 22 నాడు కుమార్తెల దినోత్సవం నిర్వహిస్తున్నారు. భారతదేశంలో ఆడపిల్లల పట్ల సమాజ వైఖరిలో మార్పు తీసుకురావడానికి కూతుర్ల దినోత్సవాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. నింగి నేలలో సగభాగం మీరే ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి కుమార్తెల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మీ జనగామ తిరుపతి.